Hello everyone, welcome to Fidicus Homeopathy. This is Doctor Sushma Sarala, consultant doctor at Fidicus. So ఈ రోజు మనం డిస్కస్ చేసుకునే టాపిక్ అర్టికేరియాకి ట్రీట్మెంట్ ఆప్షన్స్ చూద్దాం. వన్స్ మీరు అర్టికేరియాతో సఫర్ అవుతున్నారు అని అనుకుంటే ప్రైమరీ ఎవరైనా సరే యాంటీహిస్టమిన్స్ వేసుకుంటారు. యాంటీహిస్టమిన్స్లోనే మనకి sedating and non sedating type ఉంటాయి. సెడేటింగ్ అంటే నిద్ర వచ్చేవి, నాన్ సెడేటింగ్ అంటే నిద్ర రానివి. సో ఈ యాంటీహిస్టమిన్ తీసుకోవడం వల్ల ప్రాబ్లం ఏంటి? ఫస్ట్ థింగ్ మనకు వర్క్ లైఫ్ బ్యాలెన్స్ పోతుంది, ఎందుకంటే అంత మాట ఇట్లా డ్రౌజీగా డల్గా అనిపిస్తుంది. సెకండ్ థింగ్ ఏంటి అంటే కొంతమందిలో I irritation and కొన్ని క్లినికల్ స్టడీస్ ద్వారా తెలిసింది ఏంటి అంటే బాగా ఎల్డర్లీ పీపుల్ అంటే కొంచెం ఏజ్ అయిన తర్వాత యాంటీహిస్టమిన్స్ ఎక్కువ వాడే వాళ్ళలో బ్రెయిన్లో కన్ఫ్యూజన్ అనేది, అంటే ఒకదానికి ఒకటి తేడా తెలుసుకోకపోవడం, కన్ఫ్యూజన్ ఆస్పెక్ట్ కూడా పెరుగుతుంది అనేది స్టడీస్లో తెలిసింది. Second thing H two antihistamines. Once antihistamines work అవ్వట్లేదు sedating and non sedating type అంటే హెచ్ టూ యాంటీహిస్టమిన్స్ ఇస్తారు. ఇవి తీసుకోవడం వల్ల ప్రాబ్లం ఏంటి అని అంటే స్టమక్లో యాసిడ్ రిఫ్లెక్స్ are GERD సమస్య వచ్చే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది అండ్ అక్యూట్ గ్యాస్ట్రైటిస్ వచ్చే ఛాన్స్ కూడా ఉంటుంది. హార్ట్ బర్న్ లేదు అని అంటే రిఫ్లెక్స్ ఇలాంటి ఛాన్సెస్ ఎక్కువ ఉండడం వల్ల దీంతో పాటు హెచ్ టూ యాంటీహిస్టమిన్స్ తీసుకోవడంతో పాటు మనము ప్రోటాన్ పంప్ ఇన్హిబిటర్స్ కూడా తీసుకోవాల్సిన అవసరం పడుతుంది. Next corticosteroids. ఒకవేళ ఇవి రెండింటితోనూ కూడా తగ్గట్లేదు అని అనుకుంటే మనం స్టీరాయిడ్స్ అనేది ప్రిస్క్రైబ్ చేస్తారు. సో స్టిరాయిడ్స్లో ప్రాబ్లం ఏంటి అంటే ఎక్సెసివ్ వెయిట్ గెయిన్ అనేది ఉంటుంది అండ్ దాంతోపాటు ఒంటికి నీరు పట్టడము, వెయిట్ గెయిన్, హార్మోనల్ చేంజెస్ కూడా అవుతాయి. సో కార్టికోస్టిరాయిడ్స్ తీసుకోవడం వల్ల. నెక్స్ట్ లూకోట్రైన్. లూకోట్రైన్లో ఏంటి అని అంటే మూడ్ చేంజెస్ ఎక్కువ ఉంటాయి, యాంగ్జైటీ వచ్చే ఛాన్సెస్ కూడా ఎక్కువ ఉంటాయి లూకోట్రైన్ తీసుకోవడం వల్ల. And next immunosuppressants. So ఈ వేటితోనూ క్యూర్ అవ్వట్లేదు, ఆటో ఇమ్యూన్ డిసీజ్ ఉంది అని అంటే అందరూ ఇచ్చేది ఫస్ట్ లైన్ ఆఫ్ ట్రీట్మెంట్లో ఇమ్యూనోసప్రెసెంట్స్. సో ఇమ్యూనోసప్రెసెంట్స్ ఏంటి అని అంటే ప్రతి చిన్నదానికి మీ బాడీ రియాక్ట్ అవుతుంది అనుకోండి, ఆటో ఇమ్యూన్ డిసీజ్ ఉంది అని అనుకోండి, ఆ ఇమ్యూన్ రియాక్షన్ని సప్రెస్ చేయడానికి ఇమ్యూనోసప్రెసెంట్స్ అనేవి ఇస్తారు. సో ఇమ్యూనోసప్రెసెంట్స్ ఇవ్వడం మంచిదే కదా, రియాక్షన్ రాకుండా ఉంటుంది అని అనుకోవచ్చు. బట్ ఇమ్యూనోసప్రెసెంట్స్ ఇవ్వడం వల్ల ఏంటి అని అంటే నార్మల్గా ఈ దగ్గు జలుబుకుండే బ్యాక్టీరియా కానీ ఏదైనా వేరే వాటికి కానీ ఇన్ఫెక్షన్ వచ్చే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది, ఎందుకంటే ఇమ్యూనిటీ పవర్ అనేది పడిపోతుంది కాబట్టి. నెక్స్ట్ వచ్చేసి ఎపినెఫ్రిన్. ఈ ఎపినెఫ్రిన్ ఇవ్వడం వల్ల చాలా మందిలో టెకికార్డియా అంటే ఇంక్రీజ్డ్ హార్ట్ రేట్, గుండె ఎక్కువగా కొట్టుకోవడం, మూడ్ స్వింగ్స్, నాజియా, వామిటింగ్స్ వచ్చే ఛాన్స్ కూడా ఎక్కువ ఉంటుంది. So this is conventional method of treatment అనమాట, అంటే టాబ్లెట్స్ ద్వారా allopathy cure. Next homeopathy treatment. అసలు మనం హోమియోపతి ట్రీట్మెంట్ ఎందుకు తీసుకోవాలి? ప్రైమరీ థింగ్ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అంటే యాంటీహిస్టమిన్స్ కానీ, లేదు అని అంటే ఎపినెఫ్రిన్స్ కానీ, లేదు అంటే కార్టికోస్టిరాయిడ్స్ కానీ, ఇమ్యూనోసప్రెసెంట్స్ కానీ, వీటన్నిటికీ ఫస్ట్ ఉండేది ఏంటి అంటే సైడ్ ఎఫెక్ట్స్. మీరు స్టిరాయిడ్స్ తీసుకుంటున్నారు, హిస్టమిన్స్ తీసుకుంటున్నారు, ఇట్లాంటివన్నీ తీసుకోవడం వల్ల మీకు నిద్ర వచ్చే ఛాన్స్, అంటే హిస్టమిన్స్ తీసుకుంటే సెడేటివ్ యాక్షన్ ఉండడం వల్ల నిద్ర రావడం, రోజంతా డ్రౌజీగా ఉండడం, సరిగ్గా వర్క్ చేయలేకపోవడం, మంచి ఎఫర్ట్ ఇవ్వలేకపోవడం జరుగుతుంది. లేదు కార్టికోస్టిరాయిడ్స్ తీసుకుంటున్నారు అని అంటే ఎక్కువ వెయిట్ గెయిన్ అయిపోవడం, అన్నెసెసరీగా వాటర్ బాడీలో లాగ్ అయిపోవడం జరుగుతుంది. లేదు అని అంటే వామిటింగ్, నాజియా, గ్యాస్ట్రిక్ రిఫ్లెక్స్ కానీ, దీంతో పాటు ప్యాంటోప్రజోలో, ఇస్మాప్రజోలో, రాబ్డియో ఇట్లాంటివి కూడా టాబ్లెట్స్ అడిషనల్గా తీసుకోవాల్సి ఉంటుంది. దానివల్ల ఇవన్నిటికీ సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి. బట్ హోమియోపతిలో అలా కాదు. సో హోమియోపతిలో ఏమవుతుందంటే మేము మీకు ఏదైనా టాబ్లెట్ కానీ మెడికేషన్ కానీ ఇచ్చాము అని అంటే అది మీకోసం చేయబడింది, it's tailor made, అంటే కస్టమ్ మేడ్ లాగా మీకున్న ప్రతి ప్రాబ్లమ్ని ఆలోచించి మంచిగా దానికి ప్లాన్ ఆఫ్ యాక్షన్ తీసుకొని సింగిల్ మెడికేషన్స్ అంటే ఆల్ ఇన్ వన్ మీకు కలిపి మెడికేషన్స్ ఇవ్వడం జరుగుతుంది. సో దానివల్ల ఏమవుతుంది అని అంటే మీ బాడీలో ఇమ్యూనిటీ పెంచుతుంది, ఇమ్యూనిటీని సప్రెస్ చేయకుండా ఉండేలాగా ఇమ్యూన్ బూస్టర్స్ లాగా ఈ హోమియోపతి మెడిసిన్స్ వర్క్ చేస్తాయి. సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. స్టెరాయిడ్స్ వాడడం వల్ల కూడా సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి. బట్ ఈ హోమియోపతి మెడిసిన్స్లో మనం సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా మెడిసిన్, స్టెరాయిడ్స్ లేకుండా మెడికేషన్ ఇస్తాము. నిద్ర పట్టకుండా అంటే సెడేటివ్ మెడిసిన్ అనేది ఏది మనం ఈ హోమియోపతిలో ప్రిస్క్రైబ్ చేయము. దాంతోపాటు యాంటీహిస్టమిన్స్ యూజ్ ఏంటి, ఎలర్జీ అనేది రాకుండా హిస్టమిన్ యాక్షన్ని బ్లాక్ చేస్తుంది అనమాట. బట్ ఏదైతే యాంటీజెన్, ఏదైతే ఎలర్జీన్ ఉందో దానికి రియాక్షన్ ఉంది బాడీలో, బట్ ఆ రియాక్షన్ని బ్లాక్ చేస్తున్నాం మనం యాంటీహిస్టమిన్స్ తోటి. బట్ ఆ రియాక్షన్ కేపబిలిటీనే తగ్గించి హెల్దీ ఇండివిజువల్ని బయటకు తేవాలి అని అంటే homeopathy is the best choice. So ఈ యాంటీహిస్టమిన్ యాక్షన్ కానీ, ఇమ్యూనోసప్రెసెంట్స్ కానీ, కార్టికోస్టిరాయిడ్స్ కానీ, వీటన్నిటికీ ఉండే సైడ్ ఎఫెక్ట్స్ కానీ ఇవేమీ లేకుండా హెల్దీయర్ ఆప్షన్ అండ్ మీ ఇమ్యూనిటీని కూడా పెంచే ఆప్షన్ ఏది అని అంటే హోమియోపతి ట్రీట్మెంట్. దీంట్లో ఇది హోలిస్టిక్ అంటే మీ హోల్ కేస్ మీకోసం కస్టమ్ మేడ్గా టైలర్ ఫిట్గా ఉండేలాగా మెడిసిన్స్ ఇవ్వడం, సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ఇమ్యూనిటీని ఇంక్రీజ్ చేసి ఆల్ ఇన్ వన్ మెడికేషన్ ఇస్తూ ఈ నిద్ర పట్టడం ఇలాంటి కాంప్లికేషన్స్ ఏమీ లేకుండా, స్టిరాయిడ్స్ లేకుండా. దాంతోపాటు మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అని అంటే ఒకవేళ మీరు క్రానిక్ అర్టికేరియాతో కానీ సఫర్ అవుతుంటుంటే మీకు ఇంటర్నల్గా కూడా ఆటోఇమ్యూన్ డిసీజ్ రన్ అవుతూ ఉంటుంది. దాంతోపాటు urticaria treatment అంటే చాలా మెడికేషన్స్ పడతాయి. సో ఈ హోమియోపతిలో మీకు ఇంటర్నల్గా మెడికేషన్ ఇస్తూ మీ అర్టికేరియాతో పాటు మీ సిస్టమిక్ డిసీజెస్కి కూడా చెక్ పెట్టవచ్చు. దాంతోపాటు ఆటోఇమ్యూన్ డిసీజెస్ని ఇంప్రూవ్ చేస్తూ urticaria ఒకవేళ సిస్టమిక్ అంటే ఎల్ఎఫ్టీ, ఆర్ఎఫ్టీ రేజెస్ అంటే లివర్ కానీ కిడ్నీ కానీ డిస్రప్షన్ ఏమైనా ఉన్నా కూడా అలాంటి డిసీజెస్కి చెక్ పెడుతూ మీ అర్టికేరియాని కూడా తగ్గించవచ్చు. Next consultation. ఇక్కడ మనకి ఫిడికస్లో టూ టైప్స్ ఆఫ్ ఆప్షన్స్ ఉన్నాయి. ఒకటి ఆన్లైన్ కన్సల్టేషన్, ఇంకొకటి ఆఫ్లైన్ కన్సల్టేషన్. ఒకవేళ మీరు మా నియరెస్ట్ బ్రాంచ్ దగ్గరలో ఉంటే ఆఫ్లైన్ కన్సల్టేషన్ అంటే ఇన్ పర్సన్ వచ్చి కలిసి డాక్టర్తో మాట్లాడి మీ ట్రీట్మెంట్ అనేది ఆప్ట్ చేయొచ్చు. లేదు మీరు దగ్గరలో ఎక్కడా లేరు, మీకు ఆన్లైన్లో కన్సల్టేషన్ కావాలి అనుకుంటే మన దగ్గర ఇంకొక టూ ఆప్షన్స్ ఉన్నాయి, audio consultation and video consultation. Consultation అయిన తర్వాత కూడా మీకు మెడికేషన్స్ అనేది డోర్ డెలివరీ అవుతుంది. మీరు ఇండియాలో ఎక్కడున్నా కూడా త్రీ టు ఫోర్ డేస్ అనేది మీకు టైం పడుతుంది డెలివరీ అవ్వడానికి.
యూఎస్ఏలో ఉంటే three to five business days పడుతుంది. ఒకవేళ మీరు యూఎస్ఏ, ఇండియా కాకుండా ఇంకెక్కడి నుంచైనా మీరు మమ్మల్ని కాంటాక్ట్ చేస్తే ఫైవ్ టు ఎయిట్ డేస్ మధ్యలో మీకు door delivery of our medicines అనేది జరుగుతుంది. ఇక్కడ కనిపించే నెంబర్కి మీరు మాకు WhatsApp కానీ కాల్ ద్వారా కానీ కనెక్ట్ అయ్యి మీ urticaria ప్రాబ్లమ్ మా దగ్గర ప్రజెంట్ చేస్తూ డాక్టర్ కన్సల్టేషన్ తీసుకోవచ్చు. మీరు ఒకవేళ అర్టికేరియాతో సఫర్ అవుతుంటుంటే, హోమియోపతి ట్రీట్మెంట్ తీసుకోవాలి అని అనుకుంటే ఫిడికస్ ఎందుకు ఆప్ట్ చేసుకోవాలి? It is highest chances of health. ఎందుకనంటే ఇక్కడ మేము త్రీ థింగ్స్ పాటిస్తాం. ఫస్ట్, చాలా హై రేట్ ఆఫ్ సక్సెస్ ఉంది. మా దగ్గరకు వచ్చే ప్రతి పేషెంట్కి మంచి క్యూర్ అనేది జరుగుతుంది. Second thing, personal care. మేము తీసుకునే పర్సనల్ కేర్ టాప్ నాచ్ ఉంటుంది. అండ్ థర్డ్ థింగ్ ఏంటి అని అంటే ట్రాన్స్పరెన్సీ ఇన్ the treatment. అంటే గ్రే ఏరియా ఇది లేకుండా మీకు క్లియర్ కట్గా ఏ ట్రీట్మెంట్ మనం ఎలా చేస్తున్నాం, ఏంటి ప్లాన్ ఆఫ్ యాక్షన్ అనేది క్లియర్గా మీతో డిస్కస్ చేయడం జరుగుతుంది. సో నెక్స్ట్ టైం మీరు హోమియోపతి అడాప్ట్ చేస్తుంటే try Fidicus Homeopathy. Thank you.
Fidicus Homeopathy.